అందరికీ నమస్కారం. కళ్యాణము చూతము రారండిలో భాగంగా ఇప్పుడు సప్తపది గురించి తెలుసుకుందాం. వధూవరులిద్దరూ పరమ పావనమూర్తి అయిన అగ్నిహోత్రుడి సాక్షిగా అగ్నిహోత్రం చుట్టూ ఏడడుగులు కలిసి నడవటాన్నే సప్తపది అంటారు. సఖా సప్తపదాభవ. ఇద్దరూ ఏడడుగులు కలిసి వేస్తే మిత్రత్వం కలుగుతుందని శాస్త్రం. పెద్దలు దీన్నే ఏడడుగుల సంబంధం ఎన్నో జన్మల బంధం అంటారు. ఈ వివాహ సంస్కృతిలో సప్తపదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ ఇప్పుడు జరుగుతున్న కొన్ని వివాహాల్లో పురోహితులు సప్తపదిని తప్పించి వేయటమో లేదా హడావిడి హడావిడిగా గబగబా జరిగిందనిపించడమో చేస్తున్నారు. అసలు ఈ ఏడు అడుగులు సప్తపది ఎందుకు నడవాలి, ఎలా నడవాలో తెలుసుకుందాం. వధూవరు వధూవరులిద్దరూ అగ్నికి ఉత్తర దిశ దిక్కుగా, అంటే ఉత్తర దిక్కు పక్కగా తూర్పుగానైనా ఈశాన్య దిశగానైనా ముందుకు ఏడు అడుగులు నడిపిస్తారు. ముందుగా అగ్నికి ఉత్తర ప్రక్కన పడమర నుంచి తూర్పుగా నుండునట్లుగా ఏడు తమలపాకులను ఉంచుతారు. తర్వాత ముందుగా వధువు కుడిపాదం నుంచి ఆకులను తొక్కుచూ ఆకుల మీద నడుచుచుండగా వధువు కుడి హస్తమును చిటికెన వేలితో పట్టుకొని, అంటే వధువు యొక్క కుడి చేతిని పట్టుకొని వరుడు కూడా వధువుతో పాటు ఆకుల మీద ఏడు అడుగులు నడుస్తాడు. ఈ ఏడు అడుగులు సమంత్రకంగా వేయటం వల్ల జరుగుతుంది. ఈ విధంగా ఏడడుగులు నడిస్తే సంబంధం దృఢపడుతుందిట. ఈ ఏడడుగులు ఏడేడు జన్మల అనుబంధాన్ని ఇస్తుంది. వివాహ ప్రక్రియలో ఈ సప్తపదికి ఎంతో ప్రాధాన్యం ఉందని తెలుసుకున్నాం కదా. ఈ సప్తపదితోనే వధువు యొక్క గోత్రం, ఇంటి పేరు మారటం జరుగుతుంది. నిజానికి ఈ ఏడడుగులు నడవటం పూర్తయితేనే వివాహం అయినట్లు లెక్క. ఈ ఏడడుగుల వల్లనే వధువు భార్యగా, వరుడు భర్తగా మారతారని యాజ్ఞవల్క్య స్మృతి చెబుతోంది. కాగా ఈ సందర్భంలో చెప్పబడే మంత్రాలు ఎంతో విశేషాన్ని కూడుకొని ఉంటాయి. ఆయా అడుగులను వేసేటప్పుడు చెప్పబడే ఆయా మంత్రాలలో ఒక్కో మంత్రం ఒక్కో అర్థాన్ని సూచి సూచిస్తుంది. ఈ సప్తపదిలో ముందుగా వధూవరుల చేత ప్రార్థనా మంత్రాన్ని చెప్పిస్తారు. ఈ సందర్భంగా చెప్పే మంత్రమునందు తామిరువురు చిరకాలం మైత్రితో మెలగాలని, జన్మ జన్మలకు ఈ మైత్రి కొనసాగుతుండాలని వధూవరులు విష్ణుదేవుణ్ణి వేడుకుంటారు. కాగా ఈ ఏడడుగుల్లో ప్రతి అడుగుకి విష్ణుదేవుడు వారికి ఆశీస్సులు అందిస్తూ ఉంటాడు. ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అర్థం వచ్చే మంత్రం చెబుతూ ఉంటాడు పురోహితుల వారు. మొదటి అడుగు ఏకం ఇషే విష్ణు త్వా అన్వేతు.
నూతన దంపతులారా, మీరిరువురు కలిసిమెలిసి ఒక్కటై ఆహారము కొరకు ప్రయత్నం చేయండి. మీకు అం అన్నీ సమృద్ధి కలుగుగాక, అన్న సమృద్ధి కలుగుగాక. మీ శక్తి కొలది ఇతరులకు సహాయ సహకారములు అందిస్తూ సుసంతానముతో వర్ధిల్లండి. పెద్దలు మీకు ఆశీస్సులను ఇచ్చెదరు అంటూ విష్ణుదేవుడు పలుకుతాడు. రెండవ అడుగు, ద్వే ఊర్జే విష్ణు త్వా అన్వేతు. మీ ఇద్దరికి శక్తి లభించుగాక. సుగుణ జ్ఞాన సంపన్నులారా, ఆహారము భుజించిన శరీ భుజించిన శరీర సౌష్టము కలుగుతుంది. అట్టి శరీర సౌష్టముతో మీరు నూరేళ్ల కంటే ఎక్కువగా తేజరూపులై వర్ధిల్లండి. అట్టి బలముతో అన్ని కార్యములను శ్రద్ధగా చేస్తూ సుస సుసంతాన సౌభాగ్యములు పొందండి అంటూ దీవిస్తాడు. మూడవ అడుగు, త్రీణి వ్రతాయ విష్ణు త్వా అన్వేతు. వివాహ వ్రతసిద్ధి వ్రతఫలం కలుగుగాక. ఓ నవదంపతులారా, మీరు ధనమును సంపాదించుటకు ఏ విధంగా ఏ విధముగా ప్రయత్నములు చేస్తారో అదేవిధంగా జ్ఞానధనాన్ని, జ్ఞానపుష్టిని దైవజ్ఞుల దగ్గర నుంచి పొందండి. ఈ మూడవ అడుగు వలన మంచి పనులు చేయాలన్న సంకల్పాన్ని, ఆ మంచి పనుల ఆచరణ పట్ల శ్రద్ధను, ఇంకా ఆయా వ్రతాలను ఆచరించేందుకు అధికారాన్ని కల్పిస్తాడు విష్ణుదేవుడు. ఇక నాలుగవ అడుగు, చత్వారి మయోభవాయ విష్ణు త్వా అన్వేతు. వ్రతాధికారమును తద్వారా ఆనందమును విష్ణువు కలిగిస్తాడు. ఓ సుగుణ స్వరూపులారా, మీరు మీ సౌఖ్యము కొరకు ఎటుల ప్రయత్నించుదురో అట్టే ఇతరులు కూడా వారి వారి సౌఖ్యముల కొరకు ప్రయత్నించుదురు. కనుక ఇతరులు చేయు ప్రయత్నములను చూచి అసూయ పడవద్దు పడవద్దు. ఇంకా అవసరమైతే మీ సహాయ సహకారములు వారికి అందివ్వండి అంటూ ఈ నాలుగో అడుగు నడవటం వలన భార్యాభర్తలు ఆయా వ్రతాలను ఆచరించినప్పుడు తగిన వ్రతఫలాన్ని అనుగ్రహించడంతో పాటు సుఖ సంతోషాలను కలిగిస్తాడు. పంచ పశుభ్యో విష్ణు త్వా అన్వేతు. పశు సంపద కలుగుగాక. ఓ అనురాగ దంపతులారా, మీరిరువురు మంచి మనసులతో సంపూర్ణ అనురాగములతో కలిసిమెలిసి సుసంతానాన్ని పొంది వారిని విద్యా విజ్ఞాన సంపన్నులుగా తీర్చిదిద్ది మానవ సేవే దేశ సేవ పరాయణులుగా వర్ధిల్ల చేయుము అంటూ మీరు పశు సంపదను ధనధాన్యాలను ధనధాన్యాలను పొందుదురుగాక అని ఆశీర్వదిస్తాడు విష్ణుమూర్తి. ఆరవ అడుగు, షడ్ఋతుభ్యో విష్ణు త్వా అన్వేతు. ఆరు ఋతువులు మీకు సుఖమిచ్చుగాక.
ఓ సువిజ్ఞాన దంపతులారా, ఈ ప్రకృతి యందు ఆరు ఋతువులు కలవు. ఏ ఋతువునందు ఏ దుస్తులు ధరిస్తే, ఏ పదార్థములు భుజించితే శరీరమునకు ప్రాణమునకు బలము కలుగునో తెలుసుకొని ఆయా ఋతువులకు అనుగుణంగా నడిచిన ఆనందము పొందగలరు అంటూ విష్ణుమూర్తి ఈ ఆరవ అడుగు వలన ఆయా ఋతువులలో తగిన ఫలితాలను, మంచి సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఇక చివరగా ఏడవ అడుగు, సప్తభ్యో హోతాభ్యో విష్ణు త్వా అన్వేతు. గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణ సక్రమంగా జరుగుగాక. ఓ సుగుణ సంపన్నులారా, ఈ ప్రకృతి యందు ప్రతి జీవి తమ సౌఖ్యముల కొరకు ప్రయత్నము చేయును. అటుల అటులనే మీరిరువురు ఇతరులకు హాని కలగకుండా పరస్పర అనురాగముతో, అంటే పరస్పరము ఒకరికొకరు అనురాగముతో ఉండుట కొరకు, సౌఖ్యము కొరకు ప్రయత్నము చేయండి. అంటే చివరిదైన ఈ ఏడవ అడుగు వలన భార్యాభర్తల మధ్య అన్యోన్య అన్యోన్యతను, గృహస్థాశ్రమంలో ధర్మాచరణను, ఆధ్యాత్మిక చింతనను విష్ణుమూర్తి కలిగిస్తాడని చెప్పబడుతోంది. ఈ సప్తపది ఆగమన ఆగమనముతో భారీ బాధ్యతాయుతమైన ఆదర్శ దంపతులుగా వర్ధిల్లండి అని విష్ణుమూర్తి వారిని దీవిస్తాడు. ఈ ఏడడుగులు వేసిన తరువాత వధూవరుల చేత మరికొన్ని మంత్రాలను పలికిస్తారు. వీటిలో వరుడు చెప్పే మంత్రాలలో ఏడడుగుల వలన ఇరువురి మధ్య స్నేహం ఏర్పడిందని, ఆ బంధం శాశ్వతంగా ఉండాలని, ఇద్దరి మనసుల్లో ఒకే రకమైన ఆలోచన ఉండాలనే అర్థం ఇమిడి ఉంది. ఇక వధువు చేత పలికించే మంత్రాలలో భార్యాభర్తలు ఇరువురు ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండాలని, ఇద్దరి మనసులు ఎప్పటికీ కలిసే ఉండాలని, భార్య మనసుకు ప్రతిరూపమైతే భర్త ఆ మనస్సు యొక్క వాక్కునకు ప్రతిరూపం కావాలని అర్థం. ఇంకా భార్య ఇలా అంటుంది వరుడితో, ఓ ప్రాణమిత్రుడా, నీవు ఆకాశమైతే నేను భూమిని, నీవు శుక్రమైతే నేను శోణితాన్ని, నీవు మనస్సు అయితే నేను మాటను, నేను సామవేదమైతే నీవు నన్ను అనుసరించే రుక్కువు. మన ఇద్దరిలో వ్యత్యాసం లేదు, మనమిద్దరము ఒక్కటే. కష్టసుఖాలలో ఒకరికొకరం తోడు నీడగా కలిసి ఉందాం. ఇరువురము కలిసి ధర్మాన్ని అనుష్ఠించాలనే అర్థం ఇందులో ఇమిడి ఉంది. వధువు ఈ విధంగా భరోసా ఇవ్వంగానే చివరిగా వరుడు పుంసే పుత్రాయ వేత్తవే స్త్రియై ఉత్తరయ వత్తావహేహి సూనృతే. ఓ సద్గుణవతి, మన వంశాభివృద్ధి కోసం, మనకు ఉత్తమ స్థితి కలగటం కోసం మంచి బలము గల, ధైర్యము గల, ప్రజ్ఞావంతులైన, వంశహితాన్ని రక్షించగల, న్యాయ మార్గం అనుసరించే ఉత్తమ పుత్రులను నాకు ప్రసాదించు అని సమాదరిస్తాడు వరుడు. ఈ విధంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవితాంతం నడుస్తామని అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తూ నడుస్తారు. ఇదే సప్తపది.
హిందూ వివాహ చట్టం కూడా ఈ సప్తపదికి ఎంతో ప్రాధాన్యాన్ని కల్పించింది. వివాహ క్రమంలోనే కాకుండా సాధారణ వ్యవహారంలో కూడా ఈ ఏడు ఏడు అడుగులకు ఎంతో విశేషం ఉంది. ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఏడు మాటలను కలిసి మాట్లాడినా, ఏడు అడుగులు కలిసి నడిచినా వారిద్దరూ స్నేహితులు అవుతారని చెబుతారు. అథర్వవేదంలో కూడా ఏడడుగులతో స్నేహితులు అవుతారన్న విషయం ప్రస్తావించబడింది. ఎంత చక్కని మనోహరమైన సన్నివేశం ఇది కదండి. కష్టసుఖాలను కలబోసి అనుభవిస్తూ జీవించటమే వివాహ ధర్మం. కలిసి ఉన్నప్పుడు కలతలు సహజం, సర్దుకుపోవటమే జీవితం. మరో భాగంలో మళ్ళీ.